పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం ప్రాంతంలో అతిపెద్ద ఆంజనేయ విగ్రహ నిర్మాణం పనులను శంకుస్థాపన చేసిన MLA రాజ్ ఠాగూర్ వారి సతీమణి మనాలి ఠాగూర్. వసంత పంచమి సందర్భంగా 108 అడుగుల దోస అంజన్న స్వామి విగ్రహాన్ని 8 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ,
రామగుండంలో రాముడు నడిచిన, రాముడు నివసించిన ప్రాంతంగా చరిత్రాత్మకమైనటువంటి ఒక ప్రాంతం. రామగుండం, రామగిరి, అలా భద్రాచలం మీదుగా శ్రీలంక పోయి సీతమ్మను తీసుకొచ్చినారని, సీతమ్మ అపహరణ ముందు రామగుండంలో నివాసం ఉన్నారని చరిత్ర చెప్తూ వస్తా ఉంది. అనేకమైనటువంటి గుళ్ళు, ఓ పవిత్రమైనటువంటి వారైతే గుండాలు ఉన్నాయో వారు వాడినటువంటి, ఈరోజు కూడా అక్కడికి వచ్చి భక్తులు ఏది కోరుకున్నా ఆ కోరికలు వెంబటే నెరవేరుతాయి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి, త్రిలింగేశ్వరాలయం జనగాం, బుగ్గ రామస్వామి, దగ్గరలో కోటిలింగాల, అటు గుడంగుట్ట, ఇటు కాళేశ్వరం, ఎటు చూసినా మహత్తరమైనటువంటి ఒక శక్తిపీఠంగా ఈ ప్రాంతానికి పేరుంది. అటు పోతే ధర్మపురి నరసింహస్వామి, సుందిల్ల నరసింహస్వామి. ఇవాళ రామగుండంలో ఎవరు ఊహించని విధంగా అనేక సార్లు అనేక ప్రాంతాల్లో పురాతన సంబంధించినటువంటి వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి విగ్రహాలు ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. కానీ ఈ ప్రాంతంలో ఆంజనేయుడు ఒక బాణాన్ని పట్టుకొని, అదే మార ఖడ్గాన్ని పట్టుకొని, భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఉండనటువంటిది, దాదాపు 8 నుంచి 1800 సంవత్సరాల పురాతనమైనటువంటి ఒక, దానికి సంబంధించిన నిపుణులు చెప్తా ఉన్నారు. అది ఇక్కడ స్వయంభూగా వెలవడం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది దాన్ని చూసి పూజలు చేయడం, తర్వాత ఈ నగరం అంతా కూడా కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరు వచ్చినా ఒక బలహీనమైనటువంటి కోరికలతో వచ్చినా కూడా వెంబటే ఆ కోరికలు అన్నీ కూడా నెరవేరుతూ, ఎప్పుడైతే అది ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి కనబడేలాగా వెలిసిందో ఆ రోజు నుంచి గత 20 సంవత్సరాలుగా వెనుకబడ్డ రామగుండం బాగుపడతా ఉంది. ఇక్కడ నాకు అవకాశం వచ్చిన తర్వాత ఆంజనేయుడు ఉండడం తెలియదు, కానీ మరి ఆంజనేయుడి యొక్క దయనో మరి వారి యొక్క ఆశీర్వాదము ఇలా గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని గుదిబండగా చేసిపోతే, బొందలగడ్డ చేసిపోయిన ఈ రామగుండానికి నిధులు లేకున్నా కూడా దాదాపు 400 కోట్ల నిధులు ఇచ్చి ఇవాళ వెనక్కిపోయింది అనుకున్న NTPC 3 into 800 నుంచి రామగుండం చీకటి, ఒకప్పుడు దేశానికి వెలుగుచ్చిన రామగుండం చీకటి దాన్ని ఇలా తిరిగి వెలుగులోకి తీసుకొచ్చడానికి ప్రభుత్వం ఇలా ఒక సంకల్పంతో ముందుకు వస్తుందంటే ఖచ్చితంగా ఇది ఆంజనేయుడి యొక్క కటాక్షం. ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క కోరిక దాన్ని మరి ఇక్కడ పెద్ద ఎత్తున గుడి నిర్వహించాలని, నిర్మాణం చేయాలని, దాంతోపాటు ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరు కలిసి కూడా ఇక్కడ సంతోషంగా కలిసి ఎవరి ప్రార్థనలు వారు, ఎవరి గుళ్ళు వారితో పాటు ఒకరినొకరు గౌరవిస్తూ చేసుకున్నటువంటి ఒక సాంప్రదాయం ఈ ప్రాంతంలో ఉంది. మరి ఇటువంటి ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి రాముని గుండాల్లో ఆంజనేయుడి విగ్రహం ఉండాలని, ఆ గుడితో పాటు ఒక 150, 200 అడుగుల, సుమారు 200 అడుగుల వరకు ఆంజనేయుని విగ్రహ స్థాపనకి ఇలా దాదాపు 2-3 నెలలుగా ఇక్కడ కష్టపడతా ఉన్నాం. నేను, నాతో పాటు అందరు మిత్రులు ఇవాళ ఈ ప్రాంతంలో ముఖ్యంగా స్వామి, బాలరాజ్, అయోధ్య రవి, రాజు, ధీరజ్, శ్రీనివాస్ రెడ్డి ఒక్కరని కాదు, అనేక మంది దీంట్లో పూర్తిగా నిమగ్నమై ఈరోజు ఈ ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి విగ్రహాన్ని, ఒక పవిత్రమైనటువంటి ఒక రాముని గుట్ట, ఈ గుట్ట ఇక్కడ ఎవరు వచ్చినా కూడా యాదగిరి గుట్ట పోయినట్టు, తిరుమల కొండకు పోయినట్టు, అదే మాదిరి కొండ గట్టుకు పోయినట్టు, గూడెం గుట్టకు పోయినట్టు, కాళేశ్వరం పోయినట్టు, వాటికంటే కూడా అద్భుతంగా ఇక్కడ ఆంజనేయ స్వామి, ఈ ఆంజనేయ స్వామి దర్శించుకున్న వారికి ఆ దర్శన భాగ్యం కలుగుతుంది, కోరుకున్న కోరికలు నెరవేరుతా ఉన్నాయి. నాకు పూర్తి విశ్వాసం ఉంది, రామగుండానికి పూర్వ వైభవం నవనిర్మాణంలో ఆ హనుమంతుడి దయతో ముందుకు పోతాం. ఎట్లెట్లయితే హనుమంతుడు పెరుగుతూ ఉంటాడో అట్లట్లా ఈ నగరం అత్యున్నత స్థాయికి పోతుందన్న విశ్వాసం, నమ్మకం నాకుంది. మీ అందరూ సహకరించాలని చెప్పి కోరుతూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, వివిధ విభాగాల అధ్యక్షులు, భక్తులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అన్న నా కోరిక మీ అన్న ఏమన్నా రామగుండం హనుమంతుడు ఊరు నాశనం అవుతుంది, ఊరు నాశనం అవుతుంది, ఊరు మంచిగా కావాలి.
ఒక్క నిమిషం సీనా. ఒక్క నిమిషం.
అదే అంటలే, దూరం ఉంటే
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్,
జై హనుమాన్.
ఓం.
నా.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవి చ విద్మహే విష్ణుపత్ని చ
అది పొడుస్తాను. దా, దా, దా.
Okay, right.
చిన్నగా వస్తుంది. దా, దా.
ఉన్నాయి ఇంత.
దా, దా, దా.
చాలా రోజుల నుంచి పెండింగ్ అయినా అన్ని వాష్ అవుట్ అవుతున్నాయి.
మామూలుగా కాదు.